ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆదేశాల మేరకు జిల్లా దిశ విభాగం నుంచి హ్యాపెన్ స్వచ్ఛంద సేవా సంస్థ గుంటూరు వారిచే పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో గల ఆర్వీఎస్ సివిఎస్ హై స్కూల్ నందు హెచ్ఐవి మరియు మత్తు పదార్థాల నుంచి విముక్తిపై ఉధృత ప్రచార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. హెచ్ఐవి ఎలా వస్తుంది, ఎలా రాదు మరియు అపోహలు, మత్తు పదార్థాల నుంచి ఎలా బయటపడాలి, అందుబాటులో ఉన్న వైద్య సదుపాయాల గురించి వివరించడం జరిగింది.
ప్రచారం చేయండి, చెప్పండి. దాన్ని పూర్తిగా బాధితులు మీరు అవుతారు. దాని నుంచి విముక్తి పొందితే రక్షకులు కూడా మీరు అవుతారు. మీరే మార్గదర్శకులు అవుతారు. భావితరాలు అంటే మీరే. ఒక దేశం యొక్క భావితరాలు అంటే స్టూడెంట్స్. మీ నుంచి అందరికీ అన్నీ తెలుస్తాయి. మీరు కరెక్ట్గా స్ట్రాంగ్గా ఉంటే సో మన స్కూల్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా స్కూల్స్ అన్ని స్ట్రాంగ్గా ఉంటే మన కంట్రీ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనా? మంచి దృఢ సంకల్పం ఉండాలి, మంచి మార్పులు ఉండాలి. ఎప్పుడు ఒకే విధమైన మోసం కాకుండా కొత్త విషయాలు తెలుసుకున్నప్పుడు మనం షిఫ్ట్ అవ్వాలి. దాన్ని దాన్ని షిఫ్ట్ అవుతూ వెళ్ళాలి. రెండు.